వర్షం మూవీ రెబల్ స్టార్ కెరియర్లోనే ఓ classic romantic movie. Rebel star range నే మార్చేసిన సినిమా. ఆరు అడుగుల నాలుగు అంగుళాలున్న హీరో ఫైట్లకి సెట్ అవుతాడన్న వాళ్ళని రొమాంటిక్ కిక్ ఇచ్చి నోరు మూయించాడు Prabhas. Comedy, romance, emotional drama ఏదైనా చేయగలడు ప్రభాస్ అనిపించడమే కాదు, అందరి డార్లింగ్గా తను మారటానికి ఓ రకంగా ఈ సినిమానే పునాది. అలాంటి కాంబినేషన్ ఇరవై సంవత్సరాల తర్వాత సేమ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా? సందీప్ రెడ్డి వంగ ప్రభాస్లో తీయబోయే సినిమాకు త్రిషనే కన్ఫర్మ్ చేస్తున్నాడా? ఆల్రెడీ మూడు సార్లు బాక్స్ ఆఫీస్ మీద దాడి చేసిన ఈ జోడీ ఇన్నేళ్ల తర్వాత కలిసి నటిస్తే, అది కూడా సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో అంటేనే వైబ్రేషన్స్ వచ్చేస్తున్నాయి.
వర్షం మూవీలో సాంగ్స్, ప్రభాస్ త్రిష మధ్య కెమిస్ట్రీ, ఓవరాల్గా టోటల్ మూవీ క్రియేట్ చేసిన సెన్సేషనల్ రికార్డ్స్ టాలీవుడ్ను అప్పట్లోనే ఊపేశాయి. అలాంటి జంట ఇప్పుడు రిపీట్ కాబోతోంది. అర్జున్ రెడ్డి, యానిమల్ ఫేమ్ సందీప్ రెడ్డి వంగా తీసే స్పిరిట్లో ప్రభాస్కి జోడీగా త్రిషాని తీసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. కానీ అది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన విషయమే. ప్రభాస్ కూడా స్టార్ కాస్ట్కి, బేసిక్ స్టోరీ లైన్కి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశాడు. అయితే వీళ్ల కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ మూవీ ఇద్దరి జీవితాన్నే మార్చేసింది. రెండు వేల నాలుగులో వచ్చిన వర్షం ట్రెండ్ సెట్టర్ మాత్రమే కాదు, మాస్ మతి పోగొట్టింది. అప్పటి వరకు యంగ్ హీరో అనిపించుకున్న తనని నిజంగానే యంగ్ రెబల్ స్టార్ అని నమ్మేలా, సాలిడ్ సక్సెస్ సొంతమయ్యేలా చేసింది. కటౌట్కి తగ్గ ఫైట్లు, తనకి తగ్గ హైట్ ఉన్న హీరోయిన్, ఇద్దరి మధ్య బాగా కుదిరిన కెమిస్ట్రీ, ఇవన్నీ వర్కౌట్ అవ్వబట్టే వీళ్ల కాంబినేషన్ని మరో రెండు సార్లు రిపీట్ చేశారు. రెండు వేల ఆరులో వచ్చిన పౌర్ణమి, రెండు వేల ఎనిమిదిలో వచ్చిన బుజ్జిగాడు, ఇలా మూడు సార్లు వీళ్ళ జోడి బాక్స్ ఆఫీస్ మీద దాడి చేసింది. పౌర్ణమి కంటెంట్ పరంగా వర్కౌట్ కాలేదు, కానీ ఇద్దరి కెమిస్ట్రీ పరంగా మూడు సినిమాలు ఆల్ టైమ్ ఫేవరెట్సే. ఇలాంటి జోడి ఇన్నేళ్లకు రిపీట్ అవ్వడం ఒకవైపు సంతోషం, మరోవైపు త్రిష మరీ ఏజ్డ్ కదా, తనతో ఇప్పుడు జోడి అంటే ఎలా అనే డౌట్లు పెరిగాయి. కానీ లుక్స్ పరంగా ప్రయోగాలతో తనకంటూ ఇమేజ్ తెచ్చుకున్న విషయంలో త్రిష ఇప్పటికీ బానే దూసుకెళుతోంది. కాకపోతే ప్రభాస్ కూడా ఒకప్పట్ల టాలీవుడ్ హీరో మాత్రమే కాదు, పాన్ ఇండియా కింగ్ కాబట్టి తన రేంజ్కి త్రిష ఇప్పుడు సరిపోతుందా అనే డౌట్లు మాత్రం పెరిగాయి. కానీ సందీప్ రెడ్డి వంగ స్పిరిట్లో ప్రభాస్ వైఫ్గా త్రిష కనిపిస్తుందట. అది కూడా పవర్ఫుల్ రోలే అంటున్నారు. అదే నిజమైతే రెండు వేల నాలుగులో మొదలైన వీళ్ల జర్నీ ఇరవై ఏళ్ల తర్వాత కూడా సెన్సేషన్ క్రియేట్ చేసినట్టే అవుతుంది.